వానొచ్చెనంటే వరదొత్తది, వరదొచ్చెనంటే వనుకొత్తది. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న వర్షం వస్తుందా అంటుర్రా? వర్షం రావడం ఏందన్నా, మొత్తం తుఫాన్. రాత్రి నుంచి వర్షం వస్తూనే ఉంది. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా మన వీడియోలు అయితే ఆగవు. కార్లు తీసుకోండి అన్న, వర్షాలు వస్తున్నాయి, పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో ఎట్లా పోవాలంటే ఇబ్బందిగా. మన ఛానల్ ఇరవై ముప్పై నుంచి కార్లు పెడతాం కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ ఓకే, వీడియోకి వెళ్తాం. స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Zen two thousand two, second car వచ్చేసి Maruti S X four two thousand twelve. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Zen two thousand two, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C working ఉంది. Company paint, non accident. But పోతే ఈ కార్ని హన్మకొండ, తెలంగాణ స్టేట్, వరంగల్ డిస్టిక్, హన్మకొండ, హన్మకొండ డిస్టికే పెట్టారు. Two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, లెదర్ న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, టోటల్ కంపెనీ పెయింట్ ఉంది. కొంచెం టాప్ బానట్ లైట్గా షేడ్ అయినా కానీ original body, original engine. But పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, అప్రూవల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి forty five thousand fix, final fix అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఇవాళ రేపు బైకే రావట్లేదు. Forty five thousand reasonable price. చూడండి, లొకేషన్ హన్మకొండ. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరి నుండి Maruti S X four model two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, two three piece touch-ups అయినాయి. Eighty nine thousand kilometres reading తిరిగింది. బట్ టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఇది షిఫ్ట్ ఇంజన్ అన్న, V D I Maruti S X four V D I Swift engine, diesel variant, twenty plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరిలో అయితే కారు ఉంది, మారుతి ఎస్ఎక్స్ ఫోర్. ఓకేనా, two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, వన్ ఫిఫ్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh eighteen thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా, చాలా రీజనబుల్ ప్రైస్, మనం పెట్టినంత తక్కువలో ఇక తెలుసుగా.
కార్ అయితే లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ భువనగిరిలో ఉంది. మారుతి ఎస్ఎక్స్ ఫోర్, ఓకేనా? Diesel variant, serial number two ఇది, వన్ వచ్చేసి జెన్. బట్ ఏదున్నా నాకు వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకొచ్చి మీరు ప్రతి కారు కొంటారు, అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుతుంది. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఉంటా రేట్ బెస్ట్ ఆఫ్ లాగా ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇరవై వేల కాంచి ముప్పై వేల కాంచి కార్లు పెడతాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలన్నా ఓకే. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. Good morning, good morning, good morning.